Hi hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైజ్, ఈరోజు ఒకటో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు. సో ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే ప్రవాస డ్రైవింగ్ మిత్రులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తలు పాటించండి. ఒకటో తారీఖు నుండి ఎక్స్ట్రా కొత్త కొత్త ఎక్స్ట్రా రాడార్లు ప్రారంభం కాబోతున్నాయి రోడ్ల పైన, జాగ్రత్తగా ఉండండి. Next heart attack heart attack వచ్చిన వారి సంఖ్యలు అంటే గత పదిహేను నెలల్లో ఏడు వేల ఆరు వందల మందికి హార్ట్ అటాక్ వస్తే ఇందులో హార్ట్ అటాక్ మరణాలు సంభవించాయి. ఇందులో డెబ్బై ఒక్క పర్సంటేజు కేవలం ప్రవాసీలే ఉన్నారు. ప్రవాసీలు హార్ట్ అటాక్తో చనిపోయారంట. ఓకే, నెక్స్ట్ ఒక పోలీస్ అధికారి ఒక మహిళను అసభ్యకరంగా చెకింగ్ చేశాడు. సో ఇది కాస్త పై వరకు వెళ్ళింది. ఆ పోలీస్ అధికారిని విధుల నుండి తొలగించారు. నెక్స్ట్ మూడు వందల యాభై కేడీల ఫీజు అండి. సో ప్రాజెక్ట్ వీసాలు ఒక కంపెనీ నుండి ఇంకో ప్రాజెక్ట్ అంటే ఒక ప్రాజెక్ట్ నుండి ఇంకో ప్రాజెక్టుకు మారాలి అంటే మూడు వందల యాభై దినాలు ఫీజు తీసుకుంటారు నవంబర్ తారీఖు నుండి, నవంబర్ ఒకటి నుండి. ఓకే, నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ఫైనల్ ఎగ్జిట్ తీసుకుని మీరు దేశం దాటి వెళ్ళకపోతే మీకు వెయ్యి రియాలు ఫైన్గా వేస్తారు. అక్కామా ఎక్స్పైర్ అయిపోతే, మీ యొక్క అక్క అక్క అక్కామా ఎక్స్పైర్ అయిపోతే ఐదు వందల రియాలు మీరు ఫైన్ చెల్లించి రెన్యూల్ ఫీజు చెల్లించి మీరు రెన్యూల్ చేయించుకోవాలి. తర్వాత జద్దా ఇంటర్నేషనల్ జద్దా ఇంటర్నేషనల్ మార్కెట్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ఈ అగ్ని ప్రమాదాన్ని సివిల్ డిఫెన్స్ వాళ్ళు ఆర్పడానికి ట్రై చేస్తూ ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. సో నెక్స్ట్ పదిహేను వేల మూడు వందల ఇరవై నాలుగు ఈ వీసా వైలేషన్ చేసిన వారిని అరెస్ట్ చేశారు. యుఏఈ విషయానికి వెళ్దాం. యుఏఈ విషయానికి వెళ్తే అల్ మోక్తం బ్రిడ్జ్ మెయింటెనెన్స్లో ఉందండి. అందువల్ల అక్కడి నుంచి వెళ్ళే బస్సుల్ని ట్రాఫిక్ డైవర్షన్ చేశారు, గుర్తు గుర్తుపెట్టుకోవాలి. Next U A E to Lebanon U A E to Lebanon వెళ్ళే ఫ్లైట్స్ అన్ని క్యాన్సిల్ చేశారండి. ఎందుకంటే ఇప్పుడు ఇజ్రాయెల్ లెబనాన్ పైన దాడి చేస్తుంది, అందువల్ల ఆ ఫ్లైట్స్ అన్ని క్యాన్సిల్ చేశారు. తర్వాత వాహనదారులకి వెదర్ అప్డేట్ అన్స్టేబుల్గా ఉందని చెప్పి అధికారులు వార్నింగ్ జారీ చేశారు, జాగ్రత్తలు పాటించాలని చెప్పి. అజ్మాన్లో eco friendly hundred percent eco friendly vehicle launch చేస్తున్నారంటే ఆ గ్యాస్ ద్వారా లేదా ఎలక్ట్రికల్ కార్లు ఏవైతే వీటిని మాత్రమే ట్యాక్సీలకు ఉపయోగించాలని చెప్పి కొత్త రూల్ ప్రారంభించారు. వామన్ విషయానికి వెళ్తాం. హాయ్ ఫ్రెండ్స్, పక్కన చూడండి ఒక వీడియో డిస్ప్లే అవుతుంది. ఈ మహిళ పేరు వెంకటలక్ష్మి. ఈమె తన బతుకు తెరువు నిమిత్తం, తన పిల్లల పోషణ నిమిత్తం సో ఈమె మస్కట్ వచ్చిందండి. సో మస్కట్ వచ్చి కొంచెం ఇబ్బంది పడుతుంది. గత ఆరు నెలలుగా ఈమెకి శాలరీ శాలరీ ఇవ్వలేదు. ఏ కపిల్ దగ్గర పనిచేస్తుందో వాళ్ళు ఆరు నెలలుగా శాలరీ ఇవ్వలేదు. నెక్స్ట్ ఈమెని శారీరకంగా కూడా హింసిస్తున్నారంట. సో ఆల్రెడీ కొడుతున్నారంట. అయితే సరైన ఆహారాన్ని కూడా సరైన ఆహారాన్ని కూడా సరిగా అందించట్లేదంటే ఈమెకి చాలా ఇబ్బంది పడుతుంది. సో ఆహారం దొరక్క, చేసిన పనికి సరైన జీతం దొరక్క చాలా ఇబ్బంది పడుతుంది. ఈమె ఈమె ఇద్దరు పిల్లల బాధ్యత తలపైన పెట్టుకుని సో ఈమె మస్కట్ వచ్చింది. సో పిల్లల్ని పోషించే చదివించే బాధ్యత ఈమెదే. అయితే ఇప్పుడు ఈమెకి సరైన జీతభత్యాలు అందక ఆరు నెలలుగా చాలా ఇబ్బంది పడుతుంది. సో ఇప్పుడు ఈమె ఇంటికి ఇంటికి ఇండియా వెళ్ళిపోదాం అనుకుంటుంది. దయచేసి ఈ వీడియో కొంచెం అందరికీ షేర్ చేయండి. సో బాగా చదువుకున్న మిత్రులు సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, సో నారా లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారికి ట్యాగ్ చేసి వాళ్ళకి తెలిసే విధంగా కొంచెం ఈ సమాచారాన్ని అందజేయండి. డిస్ప్లే అవుతున్న నెంబర్ ఆమెదే. So thank you friend. Oman విషయానికి వెళ్తే ఇజ్రాయెల్ లెబనాన్ పైన దాడి చేస్తుంది కదండి. సో గల్ఫ్ దేశాల్లో అందరికన్నా ముందు వామనే ఈ దాడిని ఖండించింది. ఈ దాడిని ఆపేయాలని చెప్పి విజ్ఞప్తి జారీ చేసింది. తర్వాత ఉద్యోగ అవకాశాలు పెరగనున్నాయి వామన్లో. సో వామన్లో ఈ మేజర్ ఈ మేజర్ ప్రాజెక్ట్స్ ఏవైతున్నాయో వీటికి ఆర్థికంగా బూస్టింగ్ ఇస్తున్నారు. ఈ ప్రాజెక్ట్స్ మళ్ళీ రీ రన్నింగ్ అవుతాయి అన్నమాట, ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. తర్వాత నార్త్ అల్ బతినాలో ఆ వీసా వయోలేషన్ చేసిన ఒక గ్రూప్ ఒక గ్రూప్ని అరెస్ట్ చేశారు. తర్వాత బహ్రెయిన్ విషయానికి వెళ్తాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే నాలుగు నెలల పసికందుని హత్య చేసిన కేసులో ఒక వ్యక్తికి ఏడేళ్ళు జైలు శిక్ష విధించారు. తర్వాత బహ్రెయిన్లో స్పేస్ సైంటిస్టులు ఉంటారు కదా, అంతరిక్ష అంతరిక్ష శాస్త్రజ్ఞులు, వీళ్ళు ఆ మానవాళికి స్పేస్కి వెళ్ళడానికి బహ్రెయిన్ ఒక రహదారి కాబోతుంది త్వరలో అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సో తర్వాత మ మనామాలో ఇల్లీగల్ వెండర్స్, స్ట్రీట్ వెండర్స్ ఎవరైతే ఉంటారో వీరి యొక్క షాపులన్నీ తీసేస్తున్నారండి. సో కొత్తగా క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే అబుదాబి క్రౌన్ ప్రిన్స్ గారు ఖతర్ పర్యటన నిమిత్తం ఖతర్ వచ్చారు. నెక్స్ట్ బలమైన గాలులు, వర్షాలు పడతాయని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు ఖతర్లో. తర్వాత రాస్ అబు బౌడ్ రాస్ అబు బౌడ్ యొక్క ఎక్స్ప్రెస్ హైవే ఉంది కదా, ఈ ఎక్స్ప్రెస్ హైవే టెంపరీ క్లోజ్ చేస్తారు మూడో తారీఖు ఆరో తారీఖుల్లో. సో మూడు నుండి ఆరో తారీఖు వరకు అక్కడ ట్రాఫిక్ డైవర్షన్ కూడా ఉంటుంది, చూసుకోవాలి. తర్వాత అక్టోబర్ ఒకటి నుండి ఫ్లూ వ్యాక్సిన్స్, ఖతర్ అంతా ఫ్లూ వ్యాక్సిన్స్ వేస్తారండి అక్టోబర్ ఒకటో తారీఖు నుండి, అంటే ఈ రోజు నుండి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కూడా. సో గైస్ ఇదండి సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.